8,000కు గజం, సిటీకి దగ్గరలో, హైవేకి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ లోనే ఇలాంటి ఒక లొకేషన్ లో ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, వీకెండ్ హోమ్ కావచ్చు, అది కూడా ట్రెండింగ్ లో ఉన్న ఫ్యూచర్ సిటీ కాన్సెప్ట్ కావచ్చు. ఈ రోజు నేను తీసుకొచ్చిన ఈ యొక్క ప్రాజెక్ట్ మాత్రం మీరు ఖచ్చితంగా చూస్తే బుక్ చేయకుండా వెళ్ళరు. ఎందుకంటే అన్ని రకాల ప్లస్ పాయింట్స్ అనేది ఈ యొక్క ప్రాజెక్ట్ కు ఉన్నాయి. రోడ్ కనెక్టివిటీ కావచ్చు, సిటీ కనెక్టివిటీ కావచ్చు, ఫామ్ హౌస్ కాన్సెప్ట్ కావచ్చు, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా కావచ్చు. ఈ యొక్క ప్రాజెక్టు లొకేషన్ చూసుకుంటే మనకు సాగర్ హైవేలో ఫ్యూచర్ సిటీ అంటే యాచారంని ఆల్రెడీ ఫ్యూచర్ సిటీగా డిక్లేర్ చేశారు కాబట్టి ఫ్యూచర్ సిటీ యాచారం కంటే బిఫోర్ లోనే ఒక బ్యూటిఫుల్ రెడీ టు క్రాఫ్ట్ కి రెడీగా ఉన్న ఒక ప్రాజెక్ట్ ని తీసుకురావడం జరిగింది. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dhana Laxmi properties. Sanvika groups వారు ప్రజెంట్ చేస్తున్న future city mango farm land అని ఈ యొక్క ప్రాజెక్ట్ ని ఇంట్రొడ్యూస్ చేయడానికి వచ్చాను. సో మరిన్ని వివరాలు ఈ యొక్క కంపెనీ ఎండి గారు మహేష్ గారిని కలిసి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీళ్ళు ఈ ప్రాజెక్ట్ కాకుండా వెంట వెంటనే చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, చాలా చాలా ఫాస్ట్ బుకింగ్స్ లో కూడా ఉన్నారు. రీజన్ ఏంది అంటే ప్రైస్ అండ్ లొకేషన్ అని చెప్తున్నారు. సో అదేదో మనం కూడా తెలుసుకుందామా? సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
ఇప్పుడున్న ట్రెండింగ్ ఫ్యూచర్ సిటీలో, అది కూడా సాగర్ హైవేలో బిఫోర్ యాచారం హైవేకి జస్ట్ ఒక మనకి 500 మీటర్ డిస్టెన్స్లో ఇప్పుడున్న ఈ లొకేషన్ ట్రెండింగ్ లొకేషన్లో మీరు ఓన్లీ 8,000 పర్ స్క్వేర్ యార్డ్ ఇవ్వడానికి రీజన్ సో బ్యూటిఫుల్గా ఉంది సార్. యాక్చువల్లీ చెప్పాలంటే ట్రీస్ కూడా ఇక్కడికి రాగానే ఒక మంచి వీకెండ్ ఎంజాయ్ చేసే విధంగా, రిలాక్స్ అయ్యే విధంగా, అది కూడా సిటీకి దగ్గరలో కస్టమర్స్ ఖచ్చితంగా లైక్ చేస్తారనమాట. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ని ఎంచుకోవడానికి అండ్ ఈ ప్రైస్ ఇవ్వడానికి రీజన్ సార్?
నమస్తే అండి, నా పేరు మహేష్, శాన్వికా గ్రూప్ చైర్మన్ని. ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పే ముందు శాన్వికా గ్రూప్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. జనరల్గా ఎవరైనా ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే వాళ్ళకి అందుబాటు ధరల్లో ఉంటుందా లేదా అనే ఆలోచనతోని ఎవరు ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేయరు. సో వాళ్ళ గురించి మాత్రమే నేను ఈ ప్రాజెక్ట్స్ తీసుకురావడం జరిగింది. సో అందులో భాగంగానే సాగర్ హైవే చూస్ చేసుకున్నాను. ఎందుకంటే రాబోయే 10 సంవత్సరాల్లో సాగర్ హైవే మంచి డిమాండ్ ఉండబోతుంది. ఎందుకంటే ఇది ఇంటర్ స్టేట్ కనెక్టివిటీ, అంటే 2 స్టేట్లను కలిపే మేజర్ హైవే ఇది. తెలంగాణలో హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్లో అమరావతిని కనెక్ట్ చేసే మేజర్ హైవే ఇది. సో నేను ఎంతోమంది కస్టమర్లను చూశాను. వాళ్ళందరూ కూడా ప్లాట్ కొనాలంటే ఎన్నో ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నారు. మనకు అందుబాటు ధరల్లో ఉంటుందా లేదా అనే ఆలోచన చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను చాలా ప్రాజెక్ట్స్ చూస్ చేసుకున్నాను. శాన్వికా గ్రూప్ స్పెషాలిటీయే ప్రతి ఒక్కరూ మన దగ్గర ప్లాట్ కొనే విధంగా మనం ప్రాజెక్ట్స్ చూస్ చేసుకొని తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ 3 lakhs నుంచి 1 CR వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా మన దగ్గర ప్రాజెక్ట్స్ తీసుకురాస్తున్నాం.
సార్, యాక్చువల్లీ మీరు చెప్పినట్టుగా చాలా ప్రాజెక్ట్స్ చేసినట్టున్నారు కదా. సో బొంగళూరు గేట్ దగ్గర ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర కూడా ప్రాజెక్ట్ ఉంది.
అవును.
HMDAలో కూడా ఉన్నారు మీరు, HMDA కూడా చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్ వింజమూరు 3 lakhs నుంచి అప్ టు 1 CR వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే వారికి ప్రతి ఒక్కరికి మీరు అందుబాటు ధరల్లో అందుబాటు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో మనం ఇప్పుడు ప్రజెంట్ యాచారంలో ఉన్నాం కదా, సో ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పండి సార్. ఈ ప్రాజెక్ట్ ఎన్ని ఎకర్స్, ఎట్లా డెవలప్ చేయబోతున్నారు?
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సాగర్ హైవేలో యాచారంలో 6 ఎకరాల్లో ప్రాజెక్ట్ చేసినాము. ఇది జస్ట్ హైవేకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అది కూడా బీటీ రోడ్ కనెక్టివిటీతోనే ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 6 ఎకర్స్లో తీసుకురావడం జరిగింది. ఇది ఫుల్లీ రిసార్ట్ కాన్సెప్ట్. ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఇందులో ఫ్రీ క్లబ్ మెంబర్షిప్ ఇస్తున్నాం. ఇందులో ఎమ్యూనిటీస్ వచ్చేసి swimming pool, farm house, children play area and landscape develop చేస్తున్నాము.
Okay
ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా మనం ఫామ్ హౌస్ కట్టించి వాళ్ళకి రెంటల్ ఇన్కమ్ వచ్చేలాగా మనం డెవలప్ చేస్తున్నాము. ఇందులో తీసుకున్న వారు ఎవరైనా కానీ ఇది గేటెడ్ కమ్యూనిటీగా డెవలప్ చేసి సీసీ కెమెరాస్ ఆల్రెడీ చేసేసాము. అండ్ 24/7 సెక్యూరిటీ మనం ఇస్తున్నాము. ఇది భారత్ ఫ్యూచర్ సిటీలో ఉంది. హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాము.
okay
Yacharam టౌన్కి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటాము.
okay.
And ఎల్బీ నగర్ నుంచి మనకి 38 kilometre distance, 30 minutes డ్రైవ్లో ఉంటాం మనం.
So LB Nagar నుంచి ఎంత డిస్టెన్స్? 30. Okay ఓకే. ORR connectivity చూసుకుంటే 22 కిలోమీటర్స్
సిటీ అంటే మనం ఓఆర్ఆర్ కిందనే చూడాలి, అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకునే చూడాలి సిటీ అంటే.
చూడండి. ఓకే, ఈ ప్రాజెక్ట్ చాలా బాగుంది, గ్రీనరీ కింద ఉంది. అండ్ ఈ క్రాఫ్ట్ కూడా స్టార్ట్ అయింది. యాక్చువల్లీ సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి మామిడి తోట, మామిడి పూత కూడా వచ్చింది కదా. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్? రెంటల్ ఇన్కమ్ కూడా ఇస్తామంటున్నారు కదా, సో రెంటల్ ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ చేయబోతున్నారు?
అవును, మేజర్గా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది investment, earn, enjoyment.
Okay
So ఈ 3 పాయింట్స్ మీదనే ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేసినాము.
ఓకే
మామిడి చెట్లు ఏదైతే ఉందో అది గ్రీనరీ ఇండికేషన్గా ఉంటుంది.
ఓకే
ఎవరైనా కానీ వచ్చి ఇక్కడ స్టే చేసినా కానీ మీరు మీ ఇంట్లో మీ పొలంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. ఎర్నింగ్తో పాటు అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత దీని మీద వచ్చే అప్రిషియేషన్తో పాటుగా మీరు ఇక్కడే ఉండి స్టే చేసే విధంగా మనము ఫామ్ హౌసెస్ కడుతున్నాము.
ఓకే.
ఈ ఫామ్ హౌస్ అనేది మీరు మీ ఇంట్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ చెట్ల నుంచి వచ్చే ఏవైతే ఫ్రూట్స్ ఉంటాయో అవి మీరే ఇంట్లోకి తీసుకెళ్లే విధంగా ఈ ఫ్రూట్స్ అనేవి ఉంటాయి.
అంటే ఎవరు ప్లాట్ తీసుకుంటారో వాళ్ళ వాళ్ళ ప్లాట్ మొక్కలు వాళ్ళు వాళ్ళ ఆ ఫ్రూట్స్ వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు.
వాళ్ళ చేయొచ్చు.
ఇక్కడ ల్యాండ్ తీసుకోవడం వల్ల ఎటు తిరిగి మనకి మంచి అప్రిషియేషన్ ఉంటుంది, ఎందుకంటే ఫ్యూచర్ సిటీలో ఉంటుంది అండ్ యాచారం మున్సిపాలిటీలో కూడా ఇది కన్వర్ట్ అవుతున్నట్టుంది.
అవును అవును
సో అదే కాకుండా ఇక్కడ వచ్చి ఫామ్ హౌస్ ఎట్లాగో మీరు కడుతున్నారు కాబట్టి ఫ్రీ మెంబర్షిప్ కార్డ్ అంటున్నారు. సో వీకెండ్ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
అవును.
సో దాంతోపాటు ఫ్రూట్స్ కూడా. ఈ ఎర్న్ అనేది ఎలా?
ఎస్, ఎర్న్ అనేది ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్లాట్ తీసుకున్నాక వాళ్ళ బడ్జెట్లో మనం ఒక చిన్న ఫామ్ హౌస్ కడతాము. ఈ ఫామ్ హౌస్ అనేది మనం రెంటల్ ఇన్కమ్గా మనము వాళ్ళకి ఇన్కమ్ చూపిస్తాము.
ఓకే
ఎందుకంటే మనం రిసార్ట్ డెవలప్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ ఫామ్ హౌస్ అనేది మేము లీజ్గా తీసుకొని వాళ్ళకి రెంటల్ ఇన్కమ్ అనేది చూపిస్తాము.
ఓకే, సో ప్లాట్ తీసుకున్న వాళ్ళు ఎటు తిరిగి ఫ్యూచర్ సిటీ యాచారం డిక్లేర్ అయిపోయింది కాబట్టి ప్లాట్కి అనేది వాల్యూ పెరుగుతుంది.
అవును,
దాంతోపాటు వచ్చి గ్రీనరీని, ఆ ఫామ్ హౌస్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇన్కమ్ ఏంటంటే పర్సనల్గా మనం ఒకవేళ ఫామ్ హౌస్ కట్టుకుంటే దాన్ని రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తారు.
ఫామ్ హౌస్ కట్టుకుంటే మీకు రెంటల్ ఇన్కమ్ అనేది.
సో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఎప్పటికో మన పిల్లలు ఎంజాయ్ చేస్తారు అనుకోకుండా, సో మనం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఇప్పుడే ఎంజాయ్ చేయొచ్చు, ఇప్పుడే రెంటల్ ఇన్కమ్ కూడా పొందొచ్చు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది సార్.
ఎస్,
that already ఇంత పెద్ద మొక్కలు ఉన్నాయి కదా, ఏంటి సార్ ఇది ఎలా చేశారు?
అవును, ఇది ఆల్రెడీ మామిడి తోటనే ఉందండి. సో ఆ దాంట్లో నుంచే మనము ప్లాట్స్గా డివైడ్ చేసి ఆ కస్టమర్లకి 8 years old ఏదైతే చెట్లు ఉన్నాయో అవి కస్టమర్కి ఇన్స్టెంట్గా ఇచ్చేస్తున్నాం మనం.
Okay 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 ఓకే. సో ఆల్రెడీ తోటని లేఅవుట్ అంటే ఫామ్ లేఅవుట్గా చేసి, సో బిట్స్ ఎట్లా ఉన్నాయి?
చేసి బేసిక్ వచ్చేసి 242 యార్డ్స్ నుంచి 2 గుంటాస్ నుంచి అప్ టు మీరు 1000 2000 యార్డ్స్ వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు దీంట్లో.
సో 242 అంటే 2 గుంటాస్.
ఎస్ అండి, 6 ప్లాంట్స్ వస్తున్నాయి ఒక్కొక్క ప్లాట్లో.
సో ఎన్ని మొక్కలు వస్తాయి దాంట్లో? 6. ఓకే.
వాటి నుంచి వచ్చే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అది కంప్లీట్గా కస్టమర్కే మేము ఇచ్చేస్తున్నాం.
సో అంటే ఇది మెయింటైన్ చేయడం కూడా టఫ్ కదా సార్. సో దీని మెయింటెనెన్స్ ఏంటి అండ్ రోడ్స్ ఎన్ని ఫీట్స్ ఇచ్చారు?
అవునండి, నేను ఆల్రెడీ సో రోడ్స్ వచ్చేసి 30 ఫీట్ రోడ్స్ ఇచ్చాము. సో మెయింటెనెన్స్ పరంగా మేము సేల్స్ స్టార్ట్ కాకముందే మేము కెమెరాస్ అనేది సెట్ చేసి పెట్టాము కూడా పెట్టేస్తున్నాము.
So CC cameras total project set చేయబోతున్నారు. Okay
and ఇక్కడ కూడా ఒక 4 మెంబర్స్ సెక్యూరిటీ పరంగా మేము పెట్టేసాము. సో మెయింటెనెన్స్ పరంగా మేము కస్టమర్కి ఛార్జ్ చేస్తున్నాం, ఇయర్లీ మెయింటెనెన్స్ కింద ఛార్జ్ చేస్తున్నాం. వాళ్ళకి మెంబర్షిప్ ఇస్తున్నాం, క్లబ్ హౌస్ మెంబర్షిప్ ఇస్తున్నాం.
okay
ఈ మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తున్నాం కాబట్టి కస్టమర్ బెనిఫిట్ అవ్వాలని చెప్పి మనం రిసార్ట్ డెవలప్ చేస్తున్నాం కాబట్టి club house membership అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నాం.
okay ఓకే, టోటల్ కస్టమర్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది అన్నమాట.
ఉంటుందండి.
సో ఫైనల్గా ప్రైస్ సార్?
7999గా కోట్ చేసాము. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
Okay.
మార్కెట్లో 10,000 రూపీస్ పర్ యాడ్ లాగా ఉంది. సో మనము కస్టమర్కి రీజనబుల్ బడ్జెట్లో ఇవ్వాలి, 7999 ప్రైస్ పెట్టాము.
So compulsory 2 guntas.
2 గుంటాస్. So document వైజ్గా 60 years document, link documents మనం పహానీస్ ఏవైతే ఉంటాయో అవి ఒకటి, ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay. మొత్తానికి ఫ్యూచర్ సిటీలో ఫ్రెండ్లీ బడ్జెట్లో లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు కూడా అందుబాటు ధరలో మీరు ప్రాజెక్ట్స్ తీసుకురావడం జరుగుతుంది sir. So all the best and congratulations. ఇంకా ఇంకా మీరు ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు కాబట్టి.
Thank you ma'am. Thank you.
So thank you so much అండి.
Thank you.
సో ఇదండి ఈరోజు మన వీడియో. యాచారం లొకేషన్లో, బిఫోర్ యాచారం లొకేషన్లో హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో beautiful farm land and farm houses concept తోటి ఫ్రెండ్లీ బడ్జెట్తో మీరు కనుక ఈ ప్రాజెక్ట్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బెస్ట్ అండ్ బెస్ట్ లొకేషన్ అండి, చూస్తే మీరే అంటారు ఖచ్చితంగా తీసుకోవాలని. సో ఇదండి ఈరోజు మన వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.